నమస్కారం. ఈరోజు రాత్రి సమయంలో పౌర్ణమి తిథి ఉంది కాబట్టి సింహాచలం క్షేత్రంలో నరసింహస్వామి వారికి గిరి ప్రదక్షిణను నిర్వహించాలి. ఈరోజు ప్రత్యేకత సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణము. మనకు ప్రదక్షిణలలో అనేక రకాలైనటువంటి ప్రదక్షిణలు ఉన్నాయి. పాద ప్రదక్షిణ, అంగ ప్రదక్షిణ, ఇలా రకరకాలైనటువంటి ప్రదక్షిణలు ఉన్నాయి. అయితే పాద ప్రదక్షిణల కంటే, అంగ ప్రదక్షిణల కంటే గిరి ప్రదక్షిణ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కొన్ని వేల రెట్లు ఉత్తమ ప్రయోజనాలు ప్రదక్షిణ వల్ల పొందాలంటే జీవితంలో ఒక్కసారైనా సరే గిరి ప్రదక్షిణ నిర్వహించాలి. ఆషాఢ మాసంలో రాత్రికి పౌర్ణమి తిథి ఉన్న రోజు సింహాచలం క్షేత్రంలో గిరి ప్రదక్షిణ నిర్వహించడం ద్వారా సంపూర్ణంగా సంవత్సరం పాటు నరసింహస్వామి వారి అనుగ్రహానికి పాత్రులై అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు, అపమృత్యు దోషాలు తొలగింపజేసుకోవచ్చు, శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఈరోజు సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణం సందర్భంగా సింహాచలం క్షేత్రంలో గిరి ప్రదక్షిణ నిర్వహించండి. అలా చేయటం వీలు కాని వాళ్ళు గృహంలోనే నరసింహస్వామి వారిని ప్రత్యేకంగా అర్చన చేయండి. నరసింహస్వామి వారికి సంబంధించి పద్మపురాణంలో అనేక రకాలైన రూపాలు చెప్పారు. లక్ష్మీ నరసింహస్వామి వారి రూపం, అలాగే నరసింహస్వామి వారు స్తంభాన్ని చీల్చుకొని వస్తున్నటువంటి రూపం, ప్రహ్లాదుణ్ణి అనుగ్రహిస్తున్నటువంటి రూపం, ఇలా పద్మపురాణంలో అనేక రకాలైన రూపాలు చెప్పారు. లక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుని ఆ చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 9 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటానికి ఎర్రటి మందార పూలతో పూజ చేస్తూ అష్టోత్తర శతనామావళి పఠించాలి. అష్టోత్తర శతనామావళి 108 నామాలు చదవలేని వాళ్ళు ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించాలి. నరసింహస్వామి వారి అనుగ్రహం కోసం వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈరోజు గృహంలో ఉన్నటువంటి స్తంభాలకు తిరుచూర్ణం అలంకరిస్తే కూడా నరసింహస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నరసింహస్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన గాయత్రి మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ నరసింహ గాయత్రి మంత్రాన్ని ఈరోజు దీపారాధన చేశాక ఇంట్లో 21 సార్లు పఠించడం ద్వారా నరసింహస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైనటువంటి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వజ్రనఖాయ విద్మహే తీక్షణదంష్ట్రాయ ధీమహి తన్నో నృసింహ ప్రచోదయాత్. దీన్ని నృసింహ గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ మంత్రాన్ని ఈరోజు దీపారాధన చేశాక 21 సార్లు పఠిస్తే నరసింహస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అందులోనూ ఈరోజు శనివారం రోజు నరసింహస్వామి వారిని పూజించడం ద్వారా శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా సరే శనివారం రోజు ఉగ్రదేవతలను పూజిస్తే పాపగ్రహమైనటువంటి శనిని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రపరంగా శని భగవానుణ్ణి, కుజుడిని పాపగ్రహాలుగా వర్ణించారు. ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజుడు యోగించటానికి నరసింహస్వామి అర్చన విశేషంగా సహకరిస్తుంది. అందులోనూ ఆషాఢమాసం రాత్రికి పౌర్ణమి ఉంది, సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణం. ఈ సందర్భంగా నరసింహస్వామికి సంబంధించిన నృసింహ గాయత్రి మంత్రాన్ని దీపారాధన చేశాక పఠించినట్లయితే శనిగ్రహ దోషాలు, కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. అన్ని రకాలైన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ప్రధానంగా సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ సందర్భంగా గృహంలో నరసింహస్వామి వారి దగ్గర దీపాన్ని వెలిగించిన తర్వాత ఏ నృసింహ గాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. వజ్రనఖాయ విద్మహే తీక్షణ దంష్ట్రాయ ధీమహి తన్నో నృసింహ ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. నరసింహస్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.